కూడా ఒకసారి చూడొచ్చు. ఇక్కడ దావోస్కు సంబంధించిన ఒప్పందాలన్నీ కూడా పేపర్లకే పరిమితం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాభం చేకూరుతుందంటే ఎలాంటి విమర్శ అవసరం లేదు. తెలంగాణ వారినే దావోస్ తీసుకెళ్లి అక్కడ అగ్రిమెంట్లు చేసుకోవడం ఏంటి? విదేశాల నుంచి రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి. ఒప్పందాలు పేపర్కే పరిమితం కావద్దు. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను వేధిస్తుంది. పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు. కొందరు రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా వదిలేస్తామంటున్నారు అంటూ కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ విషయానికి తెలంగాణ ప్రాంత బిడ్డలంతా సీరియస్గా తీసుకోవాలంటే 100కు 100% కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో భాగంగా వాస్తవాలు అవాస్తవాలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీపై ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి దావోస్ ఒప్పందాలకు సంబంధించి విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒప్పందాల పేపర్లకు మాత్రమే ఎందుకు పరిమితం కావాల్సి వచ్చింది, నిజంగా గతంలో ఒప్పందాలు ఏమైపోయినాయి, అగ్రిమెంట్లకు సంబంధించి ఏం జరిగింది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో పెట్టుబడులలో నిజమెంత? గత దావోస్లో 48,000 కోట్ల ఎంఓయూలు జరిగినాయి. మొత్తానికి అమల్లోకి వచ్చింది మాత్రం శూన్యం. ప్రచారం మాత్రం ఫుల్గా జరిగింది, ఉద్యోగాలు మాత్రం నిల్లుగా ఉన్నాయి. తాజాగా 1.78 లక్షల కోట్ల ఎంఓయూలు హైదరాబాద్ కేంద్రం కంపెనీలవే 25,000. స్థానిక కంపెనీలతో అక్కడ ఒప్పందాలు చేసుకోవడం ఏంటి? సన్ పెట్రోకెమికల్ 45,500 కోట్ల ఎంఓయూపై అనుమానాలు. ఆ కంపెనీ ఎండీతో ఒప్పందం కుదిరిందంటూ అబద్ధపు ప్రచారం. ఎంఓయూ అంటేనే కంపెనీ వచ్చినట్ట అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ అంశాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో కొన్ని భిన్నమైన అంశాలను కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతిసారి రాష్ట్ర ముఖ్యమంత్రి విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో కొన్ని వేల కోట్ల అగ్రిమెంట్లు జరుగుతున్నాయి. మరి పేపర్ల వారికే పరిమితమైతే ఈ తెలంగాణలో ఉన్న ప్రస్తుత పారిశ్రామికవేత్తలను పూర్తిగా వేధిస్తున్నారు. దాంతోపాటు వాళ్ళను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారనే ఒక చర్చ జరుగుతూ ఉంది. దీంతో పాటు 48,000 కోట్లకు సంబంధించి గతంలో ఏవైతే పెట్టుబడులు చేస్తాయో ఒక్కటి కూడా పరిశ్రమకు సంబంధించి ఒక శంకుస్థాపన జరగలేదు, ఒక కొబ్బరికాయ కొట్టలేదు. వాస్తవమైన దృశ్యాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి. ఇక దీంతో పాటుగా నిన్నటికి నిన్న అంటే నిన్న ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటన ముగించుకుని తెలంగాణలో అడుగుపెట్టిన సందర్భంలో దాదాపుగా 1.78 లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకుని వచ్చిర్రు అనేది మరో అంశం. అసలు గతానికే దిక్కులేదురా దేవుడా అంటే నేను మళ్ళా పోయొచ్చినా అంటే ఎవరు నమ్మాలే అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. గతంలో ఆల్రెడీ విదేశీ పర్యటనకు వెళ్ళిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరొకసారి విదేశీ పర్యటనకు వెళ్ళి 1.78 లక్షల ఎంఓయూలు మేము కుదుర్చుకొని వచ్చామంటూ చెప్తున్నారు. నిజానికి ఇందులో వాస్తవం ఉందా అవాస్తవం అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఇక్కడ ఒకసారి చూడుర్రి ఏం జరుగుతుంది అంటే ప్రచారం అయితే మస్తు ఫుల్లుగా ఉన్నది, ఉద్యోగాలు మాత్రం సున్నా ఉన్నాయి. గత ప్రభుత్వం కంటే తామే ఎక్కువ పెట్టుబడులను తీసుకురాగలిగామని సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు ఈ అంశాన్ని లేవనెత్తారు. అయితే వాటి పురోగతిపై ప్రభుత్వం ఎన్నడూ కనీసం పెదవి కూడా విప్పలేదు. గత ఏడాది తెలంగాణ ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాలలో ఒక్క కంపెనీ కూడా హైదరాబాద్లో తమ ఉత్పత్తిని ప్రారంభించలేదు. ఆదాని, జేఎస్డబ్ల్యూ, ఊబర్, గోడి ఇండియా లాంటి సంస్థలు పెట్టుబడులకు సంబంధించి కుదుర్చుకున్న ఒప్పందాలు ఏవి వాస్తవ రూపం దాల్చలేదు. దాదాపుగా 80% కంపెనీలు ముఖం చాటేశాయి. కేవలం 2 కంపెనీలు ముందుకు వచ్చి భూమి తదితర అంశాలపై పరిశోధన చేస్తున్నట్లుగా అధికార వర్గాలు చెప్తున్నాయి. అవి కూడా చివరి వరకు ఉంటాయో లేదో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏడాది కాలంలో పెట్టుబడులపై కాంగ్రెస్ ప్రభుత్వం యువతకు కల్పించిన ఉపాధి ఉద్యోగాలు శూన్యం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అంటే దావోస్ వేదికగా తెలంగాణ రాష్ట్రానికి 1.78 లక్షల కోట్ల పెట్టుబడులు వెల్లువెత్తుతాయని ప్రభుత్వం అట్టహాసంగా ప్రకటించింది. 20 కంపెనీలు దాదాపుగా 50,000 నుంచి 60,000 మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లుగా వెల్లడించారు. కానీ ప్రజలలో ఈ పెట్టుబడులపై అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది పాలనలో ఏంది అంటే, గత ఏడాది పాలనలో పగ్గాలు చేపట్టిన తర్వాత మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్ళిలండి. విదేశీ పర్యటనకు వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్కడ జరిగిన విషయం ఏంది, పర్యటనకు వెళ్ళారు. అక్కడ పూర్తిగా కూడా దాదాపుగా 48,000 కోట్ల పెట్టుబడులను సాధించినట్లుగా ప్రకటించారు. వేల ఉద్యోగాలు వస్తాయని ఉదరగొట్టారు. కానీ ఇప్పటి వరకు గత ఏడాది కుదిరిచిన ఒప్పందాలలో ఎన్ని కంపెనీలు హైదరాబాద్లో వారి కార్యకలాపాలను ప్రారంభించాయి, వాటి పురోగతి ఏ స్థాయిలో ఉన్నది అనే అంశంపై దాదాపుగా ఇప్పటి వరకు కూడా స్పష్టత లేదు. అసలు వాస్తవం ఏంది అంటే, ఎంఓయు అంటే కంపెనీ వచ్చినట్టేనా? వాస్తవానికి సంస్థలు ఒక రాష్ట్రానికి కంపెనీ పెట్టుబడులు అనే ప్రక్రియ ఉంటాయి. ముందుగా మేము మీ ప్రాంతంలో కంపెనీ పెడతాం, మేము స్వాగతిస్తున్నాం అనే కోణంలో జరిగే అవగాహన ఎంఓయు. కేవలం పరస్పర అవగాహన రూపంలో జరిగిన ఒప్పందాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడులు వచ్చేశాయని ఉదరగొడుతుంది. నిజానికి తెలంగాణ మాదిరిగానే అన్ని రాష్ట్రాల పెట్టుబడులు ఆకర్షించేందుకు దావోస్కు వెళ్తుంటాయి. వారి ప్రాంతానికి ఉన్న బలం, వనరుల లభ్యత, మార్కెటింగ్ సౌకర్యాలను వివరిస్తుంటాయి. ఎంఓయు కుదిరినా వారికి ఏ ప్రాంతంలో మార్కెటింగ్, వనరులు, సౌకర్యాలు అనుకూలంగా ఉంటే అక్కడ మారిపోతూ ఉంటాయి కంపెనీలు, లేదా వాలిపోతూ ఉంటాయి. పెట్టుబడులు పెడితే పెట్టొచ్చు, లేదంటే లేదు. కానీ ఎంఓయు కుదిరితే పెట్టుబడులు వచ్చినట్టు రేవంత్ రెడ్డి గప్పాలు కొడుతున్నది. ఇదే అంశంపై భట్టి విక్రమార్క దావోస్ పెట్టుబడుల గురించి అవగాహన ఒప్పందాలు మాత్రమేనని పేర్కొన్నారు. హైదరాబాద్ కంపెనీకి 25,000 కోట్లు రేవంత్ రెడ్డి కుదుర్చుకున్న ఒప్పందాలలో హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే కంపెనీలు కూడా ఇవే దాదాపుగా 25,000 కోట్ల ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఏంది అంటే స్కై రూట్ 500 కోట్లు, మెగా ఇంజనీర్ 15,000 కోట్లు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మెగా ఇంజనీర్ 15,000 కోట్లు, కంట్రోల్ ఎస్ డాటా సెంటర్ 10,000 కోట్లు హైదరాబాద్కు చెందినవి. ఇక్కడ చేసుకోవాల్సిన ఒప్పందాల గొప్పల గురించి దావోస్లో చేసుకున్నారని విమర్శించారు. నిజానికి ఆ కంపెనీలకు పెట్టుబడి పెట్టాలనే కుతూహలం ఉంటే నేరుగా ప్రభుత్వాన్ని సంప్రదించి ఒప్పందాలు చేసుకోవాలని స్వాగతించవచ్చు. అక్కడే ఒప్పందాలు చేసుకున్నారనే దానిపై చర్చ సాగుతున్నది. రేవంత్ వారికి అక్కడికి రమ్మని, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చామని చెప్పుకునేందుకు వారితో అవగాహన ఒప్పందాలు చేసుకున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. JSW వంటి గతంలో ఒప్పందాలు చేసుకున్నాయని, వాటిని మళ్లీ చేసుకున్నారని విమర్శలు కూడా వినిపించాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది దావోస్ పెట్టుబడుల కార్యరూపం దాల్చడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సన్ పెట్రో కెమికల్స్ 45,500 కోట్ల ఎంఓయూలపై అనుమానాలు. సన్ ఏంది అంటే పెట్రోకెమికల్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో 45,500 కోట్ల ఒప్పందాలు కుదుర్చుకుంది. ఒప్పందం కుదిరే క్రమంలోనే Sun petro chemicals MD Dilip Sanghvi ఉన్నారంటూ ప్రభుత్వం వెల్లడించింది. కానీ దాంట్లో ఎండి దిలీప్ లేరు. దాంట్లో రేవంత్ సర్కార్ ఏం చేస్తున్నది, తప్పుడు సమాచారాన్ని ఎందుకు ఇస్తుందా అనే కోణంలో అనుమానాలు కూడా చెలరేగుతున్నాయి. వేరే వ్యక్తితో దిగిన ఫోటోలను ప్రభుత్వం వైరల్ చేయడంతో వివాదానికి తెరపడినట్టుగా తెలుస్తుంది. అసలు విషయం ఏంది? నిజంగా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఏంటి అంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయాలను కూడా మనకు చెప్పారు. ఒకసారి ఆ విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. వాస్తవ రూపం దలుస్తుందా లేదా అనే అంశానికి సంబంధించి ఒకసారి నేను చెప్తా. అయితే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి వాస్తవ కోణం ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశంలో భాగంగా అసలు జరిగిన కోణాలు ఏంటి అనేది కొన్ని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పారు. నేనేమంటున్నానంటే ఎంఓయు అంటే చాలా మందికి తెలియాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిజానికి మీరు ఎన్ని వేల కోట్లు అని చెప్తున్నారు? గతానికి సంబంధించి 80,000 కోట్లు, ఇప్పుడు 1.78 లక్షల కోట్లకు సంబంధించి మొత్తానికి ఎంత అండి? అప్పుడు 48,000 కోట్ల రూపాయలు తెచ్చారండి. 48,000 కోట్ల రూపాయల ఎంఓయూలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం తరపున దావోస్ ఇతరత్ర విదేశీ పర్యటనలకు వెళ్లి రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించారు. పెట్టుబడులను ఆకర్షించే క్రమంలో ఎంఓయూ చేసుకున్నారు. అంటే మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టడానికి అవగాహన ఒప్పందాలు పెడితే పెట్టవచ్చు, లేకపోతే చేతులు కూడా ఎత్తేయవచ్చు. దాన్నే ఎంఓయూ అంటారు. ఎంఓయూకు సంబంధించి 48,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఎంఓయూలు చేశారండి. ఏమైంది? ఒక్క కంపెనీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అడుగులు పెట్టలే. ఆ 48,000 కోట్లలో కేవలం 2 కంపెనీలు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టి, ఆ రెండు కంపెనీలు కూడా తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టిన తర్వాత ఆ రెండు కంపెనీలు కూడా ఇప్పటి వరకు ఎక్కడో ఒక చోట భూమికి సంబంధించి పరిశోధన చేయడం, వనరులకు సంబంధించి చూసే ప్రయత్నం చేసింది తప్ప నిజానికి వాస్తవమైన రూపమైంది అంటే ఆ ఎంఓయూలు కూడా ఎక్కడా కూడా ఆచరణలోకి వచ్చి ఆ ప్రభుత్వాన్ని అంటే కంపెనీలకు సంబంధించి పెట్టుబడులు పెట్టిన దాఖలాలు లేవు. మొదటిది అంటే గతంది ఏమైపోయింది? తుస్సుమన్నది, లొట్ట పీస్ పెట్టుబడులు అనేది అయిపోయింది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. గతానికి సంబంధించి జరిగిన విషయం ఏంటి? గతంలో పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి. 48,000 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయి?
ట్యాంక్ బండిలో పోయినాయా, హుస్సేన్ సాగర్లో పోయినాయా, మూసీ నదిలో కలిసినాయా, మల్లన్న సాగర్లో కలిసినాయా, లేకపోతే అన్నారం బ్యారేజ్లో కలిసినాయా, కాళేశ్వరం ప్రాజెక్టులో కలిసినాయా అనేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తే బాగుంటుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ విమర్శ కాదు, గతంలో 48,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి తెచ్చిన పెట్టుబడులు ఎక్కడ, వాటిలో ఎన్ని కంపెనీలు కార్యరూపం దాల్చాయి, వాటిలో ఎన్ని కంపెనీలు పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి వెళ్ళాయనేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తే బాగుంటది అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా ఎదురు చూస్తున్నది. ఇది ఒక అంశం. అయితే ఇప్పుడు కొత్తగా అంటే ఈ మధ్య కాలంలో నిన్నటి నుండి పూర్తి స్థాయిలో కూడా నిన్న మొన్న అవతల మొన్న మొత్తం పూర్తి స్థాయిలో కూడా 1,78,000 1.78 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి. బాగుంది వినడానికి, చాలా బాగుంది. ఇది ఎంత అద్భుతంగా ఉంది అంటే యనుమల రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో ఉంటారు, రోడ్ అవతల మేఘా కృష్ణారెడ్డి ఉంటాడు. ఓ మేఘా కృష్ణారెడ్డి అని ఇట్లా కూయి అని పిలిస్తే వినబడుతుంది ఆయన. ఆయన వచ్చి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే పెట్టుబడులకు సంబంధించి అగ్రిమెంట్ చేసుకోవచ్చు. లేదు లేదు నువ్వు దావోస్కురా, నేను అక్కడికి పోతున్నా, ఆడ పెట్టుబడులు చేసుకుందాం అనేది మొదటి అంశం. మరి నిజంగా పెట్టుబడుల కోసమే వీళ్ళు అక్కడ వెళ్ళా, బ్లాక్ను వైట్ చేసుకునేందుకు అక్కడికి వెళ్ళిలా అనేది రాజకీయ నేతలు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితులలో జరుగుతున్న పరిణామాలను గనక మనం చూస్తే గతంలో 48,000 కోట్ల రూపాయలే తుస్సుమన్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ 1.78 లక్షల కోట్లకు సంబంధించి మరి నిజంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నాయా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బిస్కెట్ అయినాయి అనేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తే బాగుంటుంది. ఎందుకు అంటే ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు చాలామంది కూడా ఒక సంచలనమైన ఆరోపణలు చేశారు. దావోస్ ఒప్పందాలన్నీ పేపర్కేనా? నేను కూడా చెప్తా, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వైఆర్టీవీ తరపున మేము తెలంగాణలో కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడులు పెడుతున్నాం, మాకు అన్ని రకాల వనరులు అంటే పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు చెప్పండి పూర్తి స్థాయిలో ఏంటిది అంటే ఇక్కడ మాకు కావాల్సిన ఆఫీస్కు సంబంధించిన స్థలం కానీ దానికి సంబంధించిన వనరులు కానీ అన్ని రకాల మాకు ఇవ్వండి అని మనం కూడా ఎంబోయిలు పెట్టుకోవచ్చు. విదేశాలకు పోయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవగాహన ఒప్పందం అని మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టడానికి మేము ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా రెడీగా ఉన్నాం. మరి మీకు ఓకేనా? మీకు ఓకే ఉంటే మాకు ఎక్కడ భూములు చూపెడతారు, మేము ఇంతమందికి ఉపాధి కల్పించగలుగుతాం అనేది మనం కూడా అడగొచ్చు అండి. తెలంగాణలో ఉన్న బిడ్డ కూడా అడగొచ్చు. దీనికోసం దావోసు ఆస్ట్రేలియానో లేకపోతే అమెరికానో లేకపోతే కెనడానో లేకపోతే కొలంబియానో లేకపోతే ఆ ఇతరత్ర దేశాలకు పోయి అక్కడ విదేశీ పర్యటనలు చేసి అక్కడ పెట్టుబడులను ఇక్కడికి తీసుకొస్తున్నామని చెప్పాల్సిన అవసరం లేదు. మేఘా కృష్ణారెడ్డి 15,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిండట, దానికి విదేశాలకు పోయి పూర్తి స్థాయిలో తేవాల్సిన అవసరం ఉందట. ఇది ఎంతవరకు కరెక్ట్ తెలంగాణ ప్రాంత బిడ్డలారా? నేనేమంటున్నానంటే విదేశీ పర్యటనలకే వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇంటి పక్కన ఊకొని మేఘా కృష్ణారెడ్డి రావయా అని చెప్తాడు. ఫలానా JournalistRanjith ఏడున్నాడు, గాడ ఉంటాడు కదా, తార్నాకర పోయి పిలుచుకురా పోర్రి, వైఆర్టీవీ తరఫున తెలంగాణలో పెట్టుబడులు పెడతా అంటున్నాడు అనేది కూడా చేసుకోవచ్చు.
గతంలో 48,000 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎన్ని పెట్టుబడులు, ఎన్ని కార్యరూపం దాల్చాయి అనేది ఇప్పటి వరకు చెప్పలేదు. సరే, మేము మొన్ననే వచ్చిన 365 రోజులలో అంటే 365 రోజులలో ఎన్ని కార్యరూపం దాల్చింది? మొదటి మీ పర్యటన ఎంతవరకు సక్సెస్ అయింది? రెండో పర్యటనకు సంబంధించి చెప్పమంటే 1.78 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో పెడుతున్నామంటే ఇక్కడ పైసలు అక్కడికి తీసుకెళ్లి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాయా, బ్లాక్ వైట్ అవుతుందా, వైట్ బ్లాక్ అవుతుందా అనేది క్వశ్చన్ మార్క్ అనేది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది నేను చెప్పే మాట కాదు, ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడుగుతున్న విషయానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎంఓయూలు ఏవైతే ఉన్నాయో వాస్తవాలను కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు అనేది కూడా చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఎంఓయు విషయంలో చాలా క్లారిటీగా మీరు గుర్తుపెట్టుకోరి, అది అవగాహన ఒప్పందం. అది అవగాహన ఒప్పందం. మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మీకు మాకు కావాల్సిన సౌకర్యాలను మీరు అందిస్తే మేము పెట్టుబడులు పెడతాం అంటే అది కేవలం అవగాహన మాత్రం. పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు, చేతులు ఎత్తేయచ్చు, అది సెకండరీ అనుకోండి. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి. దావోస్ పర్యటన సక్సెస్ ఆఫ్ ఫెయిల్ అనేది మీరు కామెంట్ రూపంలో పెట్టాలి. ఎందుకంటే ఇప్పటి వరకు గతంలో ఆ ముచ్చట్టే జాడపత్తలేదు. మరి ఇప్పుడు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మా యొక్క నేను బాగా అభిమానించే మా నేత అండి. ఎందుకంటే ఎందుకు అభిమానిస్తున్నా అంటే కూడా దీంట్లో ఒక మతలబు ఉంది. మన మీద అనేక రకాలుగా కుట్రలు, కుతంత్రాలు, కేసులు రకరకాలుగా చేస్తున్నారు కదా. ఈ ప్రజాస్వామ్య దేశంలో, ఈ ప్రజాస్వామ్య తెలంగాణలో 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం సాక్షిగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించడానికి కూడా గొంతుకను నొక్కే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి